ఫ్రెండ్స్, మొన్న రీసెంట్గా పెట్టాను ఇది. ఏంటంటే దొండ పాదు చూడండి, అప్పుడే చిగురు స్టార్ట్ అయిపోయింది దీనికి. గులాబీ మొక్క మొన్న కొమ్మలు చిదిపి వేరే దగ్గర పెట్టాను ఫ్రెండ్స్ పక్కన. అయితే ఇదేమో చిగురు వస్తుంది కొత్తది. ఫ్రెండ్స్, మాకు చామంతి మొగ్గలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇక ఇది కానీ చిట్టి చామంతి అనమాట. ఇది చాలా చిన్న చామంతి. లాస్ట్ ఇయర్ బాగా పూసింది, ఇప్పుడు కూడా బాగా వచ్చాయి. ఇది పింక్ కలర్ మందారం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ వైట్ ఎక్కువ మందారాలు అంట్లు వచ్చేసాయి. చూడండి ఎంత బాగా వచ్చింది మందారం. ఇగో ఇక్కడ ఒకటి, తర్వాత ఇందులో ఒకటి వేసాను ఫ్రెండ్. ఇగో ఇది కూడా వైట్ మందారమే, ఇది కూడా వైట్ మందారమే. ఇగో ఇది ఒకటి, మొత్తం మూడో నాలుగో వైట్ మందారం చెట్లు వచ్చి మొక్కలు వచ్చేసాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇచ్చేయాల, ఎందుకంటే ఇంటి నిండా వైట్ మందారాలు ఎక్కువ ఉన్నాయి. చిక్కుడు పాదు చెట్టు చిక్కుడు అయితే ఈ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. అదే నార్మల్ చిక్కుడుకాయ ఉన్నది కదా, మామూలుగా అల్లుకునే చిక్కుడుకాయకి ఇక ఈ కలర్ వచ్చాయి ఫ్లవర్స్. మెంతికూర మొలకెత్తింది ఫ్రెండ్స్ బాగానే. ఇగో ఇదంతా మెంతికూర వేసాను కదా మొన్న రీసెంట్గా వచ్చే మెంతి విత్తనాలు కూడా ఒకటి నాటాను కదా, ఇందులో కూడా ఇదిగో ఇది కూడా చిగురు వస్తుంది ఫ్రెండ్స్ దొండ పాదు. ఇది ఏమైందో తెలియట్లేదు ఫ్రెండ్స్, చిక్కుడు పాదు ఎండిపోయింది. ఇగో చూడండి, ఇందులో వేసాను. ఇది ఏమైందో తెలియదు, ఏదైనా కొరికేసిందో పురుగు గట్ట ఏమైందో తెలియట్లేదు. ఇదైతే ఫుల్గా ఇదైపోయింది ఫ్రెండ్స్. మొక్క ఏర్ల దగ్గర ఏమైనా తిన్నదో ఏంటో అర్థం కావట్లేదు. దానివల్ల ఏమైందంటే చూడండి ఎట్లా ఎండిపోయిందో. వాటర్ కూడా ఇస్తున్నాను, వాటర్ ఇవ్వకపోతే అలా అయిపోయింది అన్నందుకు. ఏదో ఏర్ల దగ్గర ఏదో పురుగు కరికేసి ఉంటుంది ఏరు, అందుకే అట్లా అయిపోయింది. ఇందులో తాటి బెల్లం ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇది ఇందులో కవర్లోని తాటి బెల్లం వేస్తాను అనమాట. ఎందుకంటే వాడలేదు మేము ఆ తాటి బెల్లం అది వాడలేదు అనమాట. ఎందుకు వేస్ట్ అయిపోవడం అనేది ఇందులో కలిపేశాను. ఇదేమో కూరగాయలు, తర్వాత పప్పులు కడిగిన వాటరు, రైస్ వాటర్ అన్నీ కూడా ఇలా ఉంచాను ఫ్రెండ్స్. మొక్కలకి ఇచ్చుకోవాలి కొంచెం కొంచెం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోటి తాటి బెల్లం కలిపిన వాటరు ఇట్లా పుచ్చుకున్నాము కొంచెం కొంచెం మొక్కలకి. అయితే మరీ చిక్కగా ఇవ్వకూడదు ఫ్రెండ్స్, అందుకనే కొంచెం వాటర్ కలిపాను ఇందులోనే. వాటర్ కలిపి ఇలా ఇచ్చుకుంటున్నాను. మరీ చిక్కగా ఇచ్చామనుకోండి మొక్కలకి మంచిది కాదు, అందుకే కొంచెం వాటర్ పట్టాక అప్పుడు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చిక్కుడుకాయలు బాగా ముదిరిపోయి ఇవి సీడ్స్ వదిలేసాను ఫ్రెండ్స్. ఇవి చూసారా తేనెటీగ ఎట్లా తిరుగుతుందో ఇక్కడ మా మొక్కల్లోనే. ఈ దొండపాదు ఆల్రెడీ కట్ చేసి అన్నిట్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఉంది కదా, ఇది కూడా ఒక 2 వాటిలో పెట్టేద్దాం. ఈరోజు పెట్టకూడదని పెట్టట్లేదు, ఈరోజు సంకటహర చతుర్దశి కదా. నేను అలాంటి టైంలో పెట్టను. నేను మొక్కలు పెట్టడం కూడా మంచి రోజుగా చూసి పెడతాను. నేను 2 పీసులు 3 పీసులు కట్ చేసి మళ్ళీ పెడదాం వేరేగా.